పోలీసుల వేధింపుల వల్లే తన తండ్రికి గుండెపోటు వచ్చిందని నర్సరావుపేటకు చెందిన వెంకటేష్ ఆరోపించారు. నర్సరావుపేట ప్రముఖ వ్యాపారైన తన తండ్రిని బత్తిన నాగేశ్వరరావును పోలీసులు వేధించారని అతని కుమారుడు వెంకటేష్ అన్నారు. డీఎస్పీ తమపై పెట్టిన కేసుల వివరాలు చెప్పండంటూ లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా బత్తిన నాగేశ్వరరావు అతని కుమారుడిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని డీఎస్పీ తెలిపారు. ఇప్పటికే రెండుసార్లు నోటీసులు పంపినా తీసుకోకుండా నిరాకరించారన్నారు.
డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లి ఆడ కూర్చోబెట్టి బయటికి బయటికి కూడా వదిలిపెట్టకుండా అక్కడే కూర్చోబెడుతున్నారు. నేను నేను మండపం దగ్గర ఉంటే మా మండపం దగ్గరకు కూడా వచ్చి నన్ను కూడా రమ్మన్నారు. ఏంది కేసు అంటే ఏ కేసు అనేది చెప్పట్లేదు. తీసుకొచ్చి నన్ను కూడా అక్కడ కూర్చోబెట్టారు. బయటికి పంపించామంటున్నారు. ఏ కేసు అనేది చెప్పకుండా నన్ను మా నాన్నని మా అమ్మని అరెస్ట్ చేస్తాను, చంపేస్తాను, ఎన్కౌంటర్ చేస్తానంటే మాట్లాడుతున్నారు. ఏందనేది తెలియట్లా. ఫోన్లు లాక్కున్నారు, ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టినారు. ఎవరి చేత మాట్లాడకుండా మాట్లాడేం అట్లా.
ఎవరు బెదిరించారు?
డిఎస్పీ గారు డిఎస్పీ గారే మమ్మల్ని తీసుకో రమ్మన్నారు. ఆడికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏ మాటలు మాట్లాడారు. ఏ కేసు అనేది మాకు కూడా తెలియదు. కేసు తెలియకుండా మమ్మల్ని కూర్చోబెట్టి మా నాన్నగారిని వదిలిపెట్టలే. ఇప్పుడు మా నాన్నగారు చెస్ట్ పెయిన్ వస్తే తీసుకొచ్చి హాస్పిటల్ తీసు జాయిన్ చేయాల్సి వచ్చింది. ఇలాగే పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం కూడా ఇలాగే చేశారు. ఏ తెలియకుండా ఎందుకు తీసుకొస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. ఫేక్ కేసులు పెట్టి మరీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అసలు ఏ కేసులో మనం మిమ్మల్ని రమ్మన్నారు?
ఎఫ్ఐఆర్ పెట్టా ఉందని చెప్పేసి తీసుకొచ్చారు, కానీ ఏ కేసు అనేది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అసలు ఎవరు. డిఎస్పీ.
నిన్న సాయంత్రం ఓ నాగేశ్వరరావు అనే వ్యక్తి ఇచ్చినటువంటి రిపోర్ట్ని నర్సాపేట వన్ టౌన్ పిఎస్లో crime number two hundred by twenty five కింద ఓ ఎస్సీ ఎస్టీ కేసు మరియు త్రీ not seven కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేయాలి కాబట్టి నేను డిఎస్పీ గారి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశాను. అందులో భాగంగా దాంట్లో బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తి ఏ వన్, బత్తిన వాళ్ళ అబ్బాయి ఏ టూ, వాళ్ళని నోటీస్ పంపించాము ఇంటికి. వాళ్ళు నోటీస్ తీసుకోకుండా తిరస్కరించారు. దాని మీద ఇప్పుడు మళ్ళీ సెకండ్ నోటీస్ పంపించాము. నోటీస్ తీసుకోకుండా వాళ్ళు వచ్చి మా మీద ఏం కేసు ఉంది, ఎందుకు పిలిచారని చెప్పి అడిగారు. నోటీస్ తీసుకొని చెప్తామని చెప్పాము. నోటీస్ తీసుకోకుండా వెళ్ళిపోయి మేము లాయర్ని తీసుకొని వస్తామని వెళ్ళారు.
పోలీసుల వేధింపుల వల్లే తన తండ్రికి గుండెపోటు వచ్చిందని నరసరావుపేటకు చెందిన వెంకటేష్ ఆరోపించారు. నరసరావుపేట ప్రముఖ వ్యాపారైన తన తండ్రిని బత్తిన నాగేశ్వరరావును పోలీసులు వేధించారని అతని కుమారుడు వెంకటేష్ అన్నారు. డీఎస్పీ తమపై పెట్టిన కేసుల వివరాలు చెప్పడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా బత్తిన నాగేశ్వరరావు అతని కుమారుణ్ణి కుమారుడిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని డీఎస్పీ తెలిపారు. ఇప్పటికే రెండుసార్లు నోటీసులు పంపినా తీసుకోకుండా నిరాకరించారన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం పల్నాడు నుంచి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి.
సింధు, ఏదైతే ఉందో ఈ రోజు పల్నాడు జిల్లా నర్సరావుపేటలో జరిగిన ఒక సంఘటన. నర్సరావుపేటలో ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి బత్తిన నాగేశ్వరరావుకి పోలీసుల వేధింపులు తలెత్తినాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రోజు ఉదయం బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తిని ఉదయం ఎనిమిది గంటలకు తీసుకెళ్లి నర్సరావుపేట డిఎస్పీ ఆఫీసులోనే పదకొండు పన్నెండింటి దాకా కూడా అతన్ని తీవ్రంగా వేధించారని చెప్పి కూడా తన కుమారుడైన రమేష్ కూడా చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఒక సివిల్ వివాదానికి సంబంధించి మమ్మల్ని తీసుకొచ్చి అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. అదేమంటే ఎన్కౌంటర్ చేస్తా చేస్తానని చెప్పి డిఎస్పీ అయితే వాపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే పోలీసు వేధింపులు తట్టుకోలేక తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని కూడా డిఎస్పీ హనుమంతరావు వల్ల మాకు ప్రాణహాని ఉందని కూడా తన కుమారుడైనటువంటి వెంకటేష్ అయితే చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే బత్తిన నాగేశ్వరరావు నరసరావుపేటలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తను కూడా చెప్పుకోవచ్చు. అది ఇతనికి సంబంధించి ఏదో ఒక ల్యాండ్ విషయానికి సంబంధించి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి కొంత వేరే వాళ్ళతో కొంత విభేదాలు ఉన్నాయని కూడా వాళ్ళ తమ వాళ్ళ కుమారుడు అయితే చెబుతున్నారు. అయితే ఈ విభేదాలకు సంబంధించి నరసరావుపేట డిఎస్ ఇన్ఛార్జ్ డిఎస్పీ అయినటువంటి హనుమంతరావు అయితే ఇలా ఉదయం ఎనిమిది గంటలకు బత్తిన నాగేశ్వరరావుని తన కుమార్ అతని కుమారుడిని తీసుకొచ్చి డిఎస్పీ ఆఫీసులో ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా చిత్రహింసలు గురి చేశారని కూడా చెబుతున్నారు. అయితే ఏదైతే పోలీసులు వేధింపులు తట్టుకోలేక తన తండ్రికి చెస్ట్ పెయిన్ వచ్చిందని కూడా తన కుమారుడు అయితే చెబుతున్నాడు. అయితే ఈ పోలీసుల వేధింపులు ఇప్పుడు నుంచి కాదు, గత సంవత్సరం నుంచి కూడా మమ్మల్ని పోలీసులు విధాలుగా వేధిస్తున్నారని కూడా చెబుతున్నాడు. అయితే దీని మీద వివరణ హనుమంతరావు వివరణ కోరగా మనం ఆల్రెడీ వాళ్ళ మీద గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి, ఇప్పుడు రెండు కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి మేము నోటీసులు ఇచ్చినా సరే, ఇవ్వడానికి ప్రయత్నం చేసినా సరే వాళ్ళు నోటీసులు తీసుకోవటం లేదని చెప్పి డిఎస్పీ హనుమంతరావు అయితే చెబుతున్నారు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే గత సంవత్సరం నుంచి కూడా ఈ బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తి పైన పోలీసులు అనేక రకాలుగా వేధిస్తున్నారని కూడా కుమారుడు చెబుతున్నాడు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే సివిల్ వివాదంలో ఈ మధ్య పల్నాడు జిల్లా పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ గత రెండు నెలల వ్యవధిలోనే పల్నాడు జిల్లా పోలీసు యంత్రాంగంలో కూడా చాలా అనేక విమర్శలు అయితే పోలీసుల మీద వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు నెలల వ్యవధిలో వ్యవధిలోనే అనేక చోట్ల కూడా పోలీసులు ఈ సివిల్ వివాదంలో ఎక్కువ జోక్యం చేసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే సివిల్ వివాదంగా చెప్పుకున్నటువంటి వ్యవహారము ఏదైతే ఈ డబ్బుల వ్యవహారం ఉందో ఆ వ్యవహారంలోనే బత్తిన నాగేశ్వరరావు అనే అతన్ని తన కుమారుడిని తన బత్తిన నాగేశ్వరరావు భార్యను కూడా తీసుకొచ్చి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా నరసరావుపేట డిఎస్పీ ఆఫీసులో బంధించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నరసరావుపేట డిఎస్పీ ఆఫీసులో ఏదైతే పన్నెండు గంటలకు బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తికి చెస్ట్ పెయిన్ రావడం వల్ల అప్పుడు తమ మమ్మల్ని వదిలిపెట్టారని తమ వదిలిపెట్టి హాస్పిటల్ కూడా తమ కుమారుడైనటువంటి బత్తిన కుమారుడైనటువంటి వెంకటేష్ కూడా చెబుతున్నాడు. అసలు ఈ మధ్యకాలంలో పల్నాడు జిల్లా పోలీసులు అయితే ఈ సివిల్ ఎక్కువగా అత్యుత్సాహం చూపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఈ మధ్య కాలంలో పల్నాడు జిల్లా పోలీసుల మీద అనేక ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈ ఆరోపణలకు సంబంధించి కూడా పల్నాడు జిల్లా ఎస్పీ అయినటువంటి ఎస్పీ కూడా దీని మీద పూర్తిగా దృష్టి పెట్టాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. సింధు.
నరసరావుపేట డిఎస్పి గారు ఈరోజు బత్తిన నాగేశ్వరరావు గారు అనేటువంటి ఒక వ్యక్తిని ఉదయం తొమ్మిది గంటలప్పుడు నలుగురు కానిస్టేబుల్ పంపించి ఆయన కోసం వెతికి, ఆయన నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, నేను షుగర్కి ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇన్సులిన్ తీసుకోపోతే నాకు ప్రమాదం అని చెప్పి చెబుతున్నా కనీసం ఆ వ్యవధి కూడా ఇవ్వకుండా ఒక గజ దొంగని తీసుకొని పోయినట్టుగా ఆయన్ని డిఎస్పి బంగ్లాకి, ప్లీజ్ నోట్ this points, అంటే ఒక కంప్లైంట్ ఏదైనా ఉంటే కన్సర్న్ ఏరియా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు, one town, two town, rural. మరి ఇది తెలీదు, ఆయన్ని బలవంతంగా తీసుకొని వెళ్ళి డిఎస్పి బంగ్లాలోనే ఆయన్ని నిర్బంధించి నిర్బంధించి నేను ఎందుకు చెప్తున్నానంటే కుటుంబ సభ్యులకు సమాచారం లేదు, ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగితే వాళ్ళ అబ్బాయికి సమాధానం చెప్పలేదు, మీరు అక్కడికి వచ్చి మాట్లాడుకోండి డిఎస్పీ గారితో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, హృద్రోగం ఉంది, ఆయనకి హార్ట్ కంప్లైంట్ ఉంది. తీసుకెళ్ళి ఒక సివిల్ డిస్ప్యూట్ దేనికి తీసుకెళ్ళావా అంటే, ఈ సదర్ నాగేశ్వర గారు ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చున్నారు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చున్నారు. ఆ డబ్బులు ఈయన తిరిగి ఇవ్వమని అతనేమో ఎగ్గొట్టేటువంటి ఉద్దేశంలో ఉండి ఆ సివిల్ డిస్ప్యూట్ పంచాయతీని పోలీస్ స్టేషన్లో పరిష్కారం చేసుకో, అది కూడా రేపటి లోపుగా, అంటే ఇరవై నాలుగు గంటల లోపు నువ్వు చేసుకో, చేసుకోకపోతే నీ భార్యని మీ అబ్బాయిని లోపల పడేస్తా. చెప్పండి, ప్రజాస్వామ్యం ఎక్కడుందో చెప్పండి. pawankalyan గారు పిలిపించి సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు వాళ్ళు తల దూర్చవద్దు అని చెప్పిన వారంలోపే ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తిని, అతను రౌడీ షీటర్ కాదు, అతను అతను ఒక అతను సమాజంలో ఒక గౌరవ స్థానంలో ఉండేటువంటి ఒక వ్యాపారవేత్త, కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఒక ఆస్తి పరుడు, అటువంటి ఆయన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు అతను ఆ షాక్కి, ఇతను చేసినటువంటి ఇన్సల్ట్కి అక్కడే ఆ సమస్యలు పడిపోవడం జరిగింది. అతను హుటాహుటిన మహాత్మా గాంధీ హాస్పిటల్లో హార్ట్ కేర్ కోసం ఆయన తీసుకెళ్లారు. చికిత్స జరుగుతుంది. అతను కాన్షియస్లోకి వస్తే మిగిలిన విషయాలన్నీ కూడా తెలుస్తాయి. ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ మా లీగల్ టీం ఉంది, మ్యాండమస్కి మ్యాండమస్ పిటిషన్కి అప్లై చేస్తాం. మేమందరం కూడా న్యాయం జరిగేంత వరకు ఈ డిఎస్పి మీద చర్యలు, నరసరావుపేట డిఎస్పి మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా మేమంతా ఏకతాటిపై ఉండి పోరాడతాం. పెద్దలు గమనించి దీంట్లో నిజానిజాలు వెలికి తీ తీస్తారని ఆశిస్తాను. మీ ఏలూరు ప్రసాద్, నరసరావుపేట.